చాలా అంటే చాలా రుచిగా ఉల్లిపాయతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. ఉల్లిపాయతో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం ఉల్లిపాయలు తీసుకోవాలండి. ఉల్లిపాయలని ఈ విధంగా నిలువుగా ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని నలుపుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకో బాండీలోకి చిన్న స్పూన్తో ఆవాలు వేసుకుంటున్నానండి. ఆవాలతో పాటు ఆవాల్లో సగం వరకు మెంతులు, అలాగే మెంతులు ఎన్నైతే తీసుకున్నామో అంతకు సమానంగా జీలకర్ర తీసుకోవాలి. ఇప్పుడు వీటిని వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి మూడు లేదా నాలుగు చెంచాల వరకు నూనె వేసుకోవాలండి. నూనె కాగిన తర్వాత ఇందులోకి నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉన్నప్పుడే ఇందులోకి ఉప్పు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోండి. మరి ఉల్లిపాయ ముక్కలు వేగే లోపల ముందుగా మనం ఆవాల్ని వేయించుకున్నాం కదా, వాటిని చిన్న రోటిలో వేసుకొని దంచుకొని పొడిలాగా తయారు చేసుకోవాలి. ఈ పొడి వచ్చేసి ఈ రెసిపీకి ఒక స్పూన్ వరకు పడుతుందండి. అంటే మనం ఆవాలు తీసుకున్నాం కదా చిన్న స్పూన్తో, అంతే పడుతుంది. మిగతాది నేను డబ్బాలోకి ఎత్తి పెట్టేసుకుంటాను. ఇలా దంచుకున్న పొడిని పక్కన పెట్టేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చల్లారిన తర్వాత ఈ వేగిన ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొంచెం చింతపండు, అలాగే ఒక చెంచా వరకు కారం వేసుకోవాలి. మీరు కావాలంటే చింతపండుని వేడి నీటిలో నానబెట్టుకొని వేసుకోవచ్చండి. మిక్సీ పట్టేటప్పుడు ఇక్కడ నేను కొంచెం గోరువెచ్చగా ఉన్న నీళ్లు వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న వీడియో క్లిప్ మిస్ అయింది. అదేమిటి అంటే ఆవాల పొడి కూడా ఒక స్పూన్ వరకు వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకున్న ఆ పచ్చడిని పక్కన పెట్టుకొని తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకోవాలి. నూనెలోకి దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకొని మిక్సీ పట్టేసుకున్న ఈ పచ్చడిని మనం బాండీలో వేసుకొని తాలింపు మొత్తం పచ్చడికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా తాలింపు పెట్టేటప్పుడే ఉప్పు అనేది చూసుకొని ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. ఈ పచ్చడి అన్నంలోకి అలాగే టిఫిన్లోకి చాలా రుచిగా ఉంటుంది సైడ్ డిష్గా. మరి మీ అందరికీ ఉల్లిపాయతో తయారు చేసుకున్న ఈ పచ్చడి రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.